ఇవ్వడం అంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా పదహైదు రోజుల పాటు శాసనసభ్యులంతా కూడా వారి వారి నియోజకవర్గాల్లో ఈ పట్టాలు ఇచ్చే కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా అందరూ కూడా మన ముఖ్యమంత్రి గారిని దీవించే విధంగా.
ఇక్కడ ఇల్లు వచ్చాయన్న. నాలాగా వాళ్ళు స్టేజ్ ఎక్కి మాట్లాడలేరు, కానీ వాళ్ళందరి తరపున నేను మన అన్నకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానన్న. అన్న, ఈ సంతోషాన్ని ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదన్న. ఎప్పటికైనా మన
పట్టుకొని నడిపించి ఎనిమిది లక్షల ముప్పై వేల ఇల్లు, ఇది కాక రెండు లక్షల అరవై రెండు వేల టిడ్కో ఫ్లాట్స్ అన్నీ కలిసి ఇల్లు బాగుంటుంది. ఆ అక్క చెల్లెమ్మల ఇల్లులు బాగుంటేనే రాష్ట్రం కూడా బాగుంటుంది అని చెప్పి గట్టిగా నమ్మాను. కాబట్టి ప్రతి అడుగు అక్క చెల్లెమ్మలను మంచి స్థానంలో కూర్చోబెట్టే దిశగా అడుగులు వేశాం. ఆ అక్క చెల్లెమ్మలు ప్రతి ఒక్క రూపాయి కూడా తమ పిల్లల కోసం ఖర్చు పెడతారు. ఆ అక్క చెల్లెమ్మలకి ఇచ్చే ప్రతి రూపాయి కూడా తన కుటుంబం బాగుండాలని చెప్పి ఖర్చు చేస్తుంది. ఇది నిజం కాబట్టే ఆ అక్క చెల్లెమ్మల కోసం అమ్మ ఒడి అని ఒక పథకాన్ని తీసుకొచ్చాం. అక్షరాల నలభై మూడు లక్షల అక్క చెల్లెమ్మలు.
సుజని గారు సాక్షాత్తు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా ఇళ్ల పట్టాలు పొందుతున్నారు. తర్వాత జి రజియా, జి రజియా నింపడానికి పుట్టినటువంటి కారణ జన్ములు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు.
పేదవాడి సొంతింటి కలను నెరవేర్చ కదిలే జగనన్న ప్రభుత్వమో. ముప్పై లక్షల పై కుటుంబాలు వెలుగు నింపె జగనన్న అధికారమో. దేశ చరిత్రలో ఇది
పెద్ద పీట వేసినటువంటి మన జగనన్నకు మరొకసారి కృతజ్ఞతలు గట్టిగా చప్పట్లతో తెలియజేసుకుందాం.
ఎండకు ఎండే వానకు తడిసే గుడిసెలున్న పేదోళ్ళమయ్యా, నీ సంకల్పం వల్ల మేము ఓ ఇంటి వారమవుతున్నామయ్యా. అన్న మాట నెరవేర్చు.